శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఆగస్టు మాసంలో ఫలితాలకు వచ్చినట్లయితే మిథున రాశి యొక్క సంచారం చూస్తాము. mithuna rashi యొక్క సంచారాన్ని చూస్తే రవి 2లో, అట్లనే శుక్రుడు బుధుడు 3వ స్థానంలో, 4వ స్థానంలో కేతువు, వక్రగతైనటువంటి శని 8వ స్థానంలో, రాహు 10వ స్థానంలో, కుజుడు గురుడు 12వ స్థానంలో సంచారం జరుగుతుంది. ఈ సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మిథున రాశి వారు ఎదుట మనిషిని ఆక్షేపణ అనేది చేయకూడదు, మాట్లాడకూడదు. ఎదుట మనిషితో మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుందంటే మీకు అగెనెస్ట్గా మాట్లాడుతుంటారు. మీరు ఎప్పుడైనా కలగజేసుకొని మాట్లాడితే, అదే మీరు మాట్లాడకుండా మీరకుండా మీ పని మీరు చేసుకున్నారనుకోండి, మీ వాళ్ళ వల్ల కానీ మీకు కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఏదైనా నిష్ఠూరానికి అనేటువంటిది మాటల్లో నిష్ఠూరాన్ని చూపించకూడదు. ఇలా చూపిస్తే కూడా చాలా ఇబ్బందులు పాలవుతారు. 12లో కుజుడు గురుడు సంచారం. అంటే పని చేసుకోవాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనం బయటికి వెళ్తాము, ఇల్లు కడుతున్నారు, లేదా మన పని కావాలి, నిష్ఠూరానికి పోయి చేస్తావా చేయవా చేస్తావా చేయవా అని అంటే ఒకటే చెప్తారు వాళ్ళు, ఏమంటే మాకు టైం లేదు, మా ఉన్నప్పుడు మేము చేస్తూ ఉంటాం. అనవసరంగా వాళ్ళతో మనం తెప్పించుకునే బదులు కొన్ని రోజులు ఆగైనా కానీ మన పని పని చేస్తారు కదా వాళ్ళు, అట్లా ఆలోచన చేయండి. సాహస కృత్యాలు ఏవి ఎక్కువ చేయకండి. సాహస కృత్యాలంటే వ్యాపారం పెట్టుకోవటం, విస్తరణ చేయటం కానీ, అట్లానే కొత్త వ్యాపారాల్లో ఏమైనా లోటుపాట్లు వస్తే అయ్యో వచ్చేసింది అనుకోవద్దు. కొంత మిశ్రమ ఫలితాలు అనేది గోచరిస్తున్నాయి కాబట్టి అది పెద్దగా తీసుకోవడం అవసరం లేదు వ్యాపారస్తులకి. ముఖ్యంగా ఏంటంటే తెలివి మీరినటువంటి మీ యొక్క బంధువర్గంలో ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని ఏలెత్తి చూపే అవకాశం ఉంటుంది కావాలని చెప్పి. ఎందుకంటే వాళ్ళ మెప్పు పొందాలని చెప్పి మీ మీద నుంచి. కాబట్టి వాళ్ళని కూడా మీరు కొంతవరకు మీ పనేదో మీరు చూసుకునేటట్టు ఉండాలి, కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా వెళ్లకుండా ఉండాలి. తర్వాత చతుర్థ స్థానంలో కేతు సంచారం వాహనాలకు సంబంధించి కానీ, తల్లికి సంబంధించి కానీ, భార్యకు సంబంధించి కానీ చాలా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వాహనాలు నడపండి. మనమే రాజా వాహనాలు నడిపేలో అని చెప్పి అనుకోవద్దు. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా పక్కన వాడి జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లికి అనారోగ్య సూచనలు కనబడతాయి, జాగ్రత్త తల్లిగారి ఆరోగ్యాన్ని చూసుకోండి. ఎదుట మనిషి ఏమనుకున్నా మీ అమ్మగారికి చెప్పకుండా ఉండండి. ఆ చెప్పడం వల్ల ఆమెకి ఇంకా ఆలోచన ధోరణి పెరిగిపోయి అయ్యో ఇట్లా అంటున్నారా అట్లా అంటున్నారా మా యొక్క సంతానాన్ని అని చెప్పి ఆవిడ ఆలోచనలో పడుతుంది.
అట్లానే అష్టమ స్థానంలో శని వక్రగతి సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆపదలు వచ్చే అవకాశం ఉంటాయి. అప్పటికప్పుడు ఆకస్మికమైనటువంటి పరిస్థితులు మార్పులు అనేవి వస్తుంటాయి, వాటికి భయపడకండి. ఇదంతా ఒక నెల ఒక 15 రోజులు అంతే, అంతే 15 రోజుల నుంచి 4 రోజులు ఉంటుంది అటు ఇటుగా, అంతే తప్ప పెద్దగా ఇబ్బంది పడని అవసరం లేదు. అట్లనే రాహు 10లో ఉన్నాడు. ఉద్యోగాల్లో మార్పులు కానీ స్థానచలనాలు కానీ ఉంటాయి. లేదా ప్రమోషన్ రావడం ఏదైతే ఎదురు మనిషి మీ ఉద్యోగస్తులకే మీకు కొంతవరకు ప్రమోషన్ ఆపే అవకాశం ఉంటుంది. ఉద్యోగోన్నతుల్లో కొద్దిగా లాభం అనేది ఉండదు. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి. ముఖ్యంగా ఎంత కష్టపడాలంటే 100కు 200% కష్టపడి ఉంటేనే వాళ్ళకు బుద్ధిలో ఆ యొక్క పాఠాలన్నీ కూడా వినికిడి మీద రాకుండా కాస్త పాఠాలు అనేవి బుర్రలోకి ఎక్కుతాయి, లేదా కష్టంగా ఉంటాయి. కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. 12వ స్థానంలో కుజుడు గురుడు సంచారం వల్ల గురుడు మంచివాడైనా కానీ కొన్ని కాళ్ళకు సంబంధించి ఇబ్బందులు కలగజేస్తారు కాబట్టి జాగ్రత్తగా కాళ్ళు నడిచేటప్పుడు తిరిగేటప్పుడు కాళ్ళకి దానికి సంబంధించినటువంటి ఏవైతే ఏమన్నా జరిగితే వెంటనే వాటి చూపించుకోవటం మంచిది వైద్యుడి దగ్గరికి వెళ్ళి. అట్లనే ఈ యొక్క కుజుడు కూడా 12లో ఉన్నాడు కాబట్టి రక్తహీనత కానీ లేదా దుస్వప్నాలు అనేవి కానీ వచ్చే అవకాశం ఉంటాయి. వాటి నుంచి బయటపడటానికి కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం మంచిది. మొత్తం మీద మిథున రాశికి చూస్తే ఎక్కువగా మాట్లాడకండి, అతి తక్కువగా మాట్లాడండి. ఇంట్లో వాళ్ళతో అయినా కానీ బయట వాళ్ళతోనైనా కానీ నిష్ఠూరానికి పోకూడదు. వాళ్ళ మీద మీరు యుద్ధం ప్రకటించకూడదు. యుద్ధం ప్రకటించారంటే మీ పనులన్నీ ఆగిపోతాయి, ఎక్కడక్కడ ఆగిపోతాయి అంతే, ముందరికి పోవు ఇంకా. కాబట్టి అటువంటి నిష్ఠూరంగా మాట్లాడకుండా వాళ్ళని బాగా బతిమలాడుకుంటూ పని చేసుకోవటం వల్ల మంచి అనేది కలుగుతుంది. తర్వాత వీరికి ఇంకా చూసినట్టయితే మీ ఆగస్టు మాసంలో మనకు ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇప్పటివరకు లాభాలు వచ్చి ఒక్కసారిగా గొడ్డు కాలం అనేది ఏర్పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఉన్న భార్యతో ఫస్ట్ ఆవిడేమన్నా సలహాలు తీసుకొని పాటించడం కూడా కొంతవరకు మంచిది మీకు. తర్వాత అట్లాగే ఈ 10లో రాహు సంచారం వల్ల విదేశీయానం వెళ్ళేటువంటి వారు ఎవరైతే శుభ్రంగా హాయిగా ప్రయాణాలు పెట్టుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి, లాభాలు చేకూరుస్తాయి. మొత్తం మీద మిథున రాశి వారికి మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయటం, స్వామివారి తులసిమాల సమర్పణ చేయటం, అట్లానే స్వామికి పచ్చకర్పూరం అభిషేకానికి ఇవ్వటం అనేది చాలా మంచిది. ధనాదాయం పెరిగే అవకాశం ఉంటుంది మిథున రాశి వారికి ఆగస్టు మాసంలో. ఇవి చేయటం వల్ల మంచి మెరుగైన ఫలితాలు గోచరిస్తున్నాయి మొత్తం మీద మిథున రాశి వారికి. ఈ విధంగా చేసినట్లయితే మంచిది. ఎవరికైనా అనారోగ్యాలు ఉన్నాయి, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయి అటువంటివి అనంటే ఏదైనా గుడికి వెళ్ళి విష్ణు ఆలయానికి, విష్ణు ఆలయంలో పెసర్లు కానీ శనగలు కానీ ఇస్తే గనక వాటిని ఉడికించడమో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు అది చేసి ప్రసాదంగా స్వామివారికి పెడతారు. ఆ 10 మందికి ఇస్తారు. దానివల్ల మంచి సత్ఫలితాలను పొందుతారు. ఇది మిథున రాశి వారికి ఆగస్టు మాసంలో ఉండేటువంటి ఫలితాలు. మంగళ మహా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు మాసం ఫలితాలు వచ్చినట్లయితే వృశ్చిక రాశి వారికి కొంత మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం, సమయస్ఫూర్తి ఆలోచన చేస్తూ మాట్లాడాలి. మాటల్లోనే మీ యొక్క నిబద్ధత అనేది బయటపడుతుంది. కాబట్టి చాలా సమయస్ఫూర్తి ఆలోచనగా మాట్లాడితే ఎదుటి మనిషి అపార్థం చేసుకోకుండా ఉంటాడు. ముఖ్యమైన విషయం ఇది ఈ ఆగస్టు మాసంలో చేయాల్సినటువంటి పని. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారిని చూసినట్లయితే వృశ్చికానికి మనము గ్రహస్థితి చూసినట్లయితే 3లో శని వక్రగతి, రాహు 5లో ఉన్నాడు. అట్లనే సప్తమ స్థానం 7వ స్థానంలో కుజ గురువులు, అట్లే 9వలో రవి, తదుపరి ఆగస్టు 16 నుంచి 10వ స్థాన సంచారం, శుక్ర బుధులు 10వ స్థానంలో సంచారం, అట్లానే మళ్ళీ కేతు 11లో సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మీకు అనుకూలమైన అంశాలు ఏంటి అంటే శని వక్రగతి 3లో ఉన్నాడు. ఇది కొద్దిగా సానుకూలమైనటువంటి స్పందన. దీర్ఘకాలికంగా మీరు కొన్ని ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో వాటిని కొంతవరకు రిలీఫ్ అనేది చెప్పచ్చు ఈ వృశ్చిక రాశి వారికి. అట్లానే కొత్త పరిచయాలు, సంపూర్ణమైన ఆనందాన్ని పొందడానికి కూడా ఒక మంచి నిర్ణయం ఇది. అట్లానే సుఖ సంతోషాలు వాటికైతే చాలా బాగా ఉన్నాయి. మీరు సంతానం కూడా చాలా అనుకూలంగా ఉంది. మొండిగా వ్యవహరిస్తారు సంతానం. అలా మొండిగా వ్యవహరించారని మీరు జీతకాలం చూసుకోక్కర్లేదు. ఏదో సర్ది చెప్పి చేస్తే సరిపోతుంది. వాడిని మీరు విపరీతమైన కోపాన్ని చూపించి వాడిని రాసడం వల్ల మీకే ఇబ్బందులు కలుగుతాయి. వస్తు నాశనము, ఏదైనా వస్తువులు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు ఇబ్బంది, హోమ్ అప్లయన్స్ లాంటివి ఏవైతే ఉంటాయో అవి కొంత ఇబ్బందికరమైన వస్తువు అంటే అదైనా కావచ్చు, వాహనం అయినా కావచ్చు. వస్తువులు జాగ్రత్తగా దేనికి దానికి అప్పుడే ఏదైనా ఇబ్బంది వస్తే ఎప్పుడైనా చూసుకోవటం మంచిది. అట్లానే మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు బంధుమిత్రాలతో చాలా జాగ్రత్తగా వ్యవహరించి మాట్లాడటం మంచిది. ప్రముఖుల్ని కలయిక, ప్రముఖుల్ని కలుస్తారు, మంచి లాభాన్ని పొందుతారు వాళ్ళతోని.
అట్లానే కుజుడు 7లో ఉండటం వల్ల సత్ఫలితాలు అనేవి రాక కొంతవరకు అనారోగ్య సూచనలు ఉన్నాయి. అంటే అతి వేడి ఉష్ణము కానీ, లేకపోతే భుజాలకు సంబంధించి నొప్పులు కానీ, వెన్నుకు సంబంధించి నొప్పులు కానీ అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తహీనత, రక్తం కూడా లోపించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా రక్తానికి కానీ ఏదన్నా అనారోగ్య సూచన వస్తుంది అంటే దానికి వెంటనే మీరు బలం టాబ్లెట్ లేదా డాక్టర్ని సంప్రదించడమో చేయడం మంచిది. గురుడు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. పుణ్యక్షేత్ర దర్శనాలతో పాటు పుణ్యుల్ని కలవటం, సత్సాంగత్యం ఉండటం, పుణ్యక్షేత్ర దర్శనంతో పాటు అక్కడ ఉన్న పుణ్య ఫలితాలు పొందటం, సంపూర్ణమైన ఆనంద వాతావరణం అనేది గురువు గోచరిస్తున్నాడు. కాబట్టి రవి ఇక్కడ 9లో ఉన్నాడు. సూర్యుడు అధికారం వల్ల లాభము, కార్యజయం అనేది కలుగుతుంది. తదుపరి ఆగస్టు 16 నుంచి 10వ స్థానంలో సంచారం వల్ల రవి స్వక్షేత్రాధిపతి. వృత్తి ఉద్యోగాలు చేసేటువంటి వారు జాగ్రత్తగా సమయస్ఫూర్తి ఆలోచనగా మాట్లాడి ఎదుటివారికి సమాధానం చెప్పాలి. అట్లానే బుధుడు వల్ల బుద్ధిమాంద్యత అనేది కలుగుతుంది. కాబట్టి ఆలోచన ధోరణి కొంతవరకు ఆలోచింపజేసుకునేటట్టుగా పెట్టుకోండి. అప్పటికప్పుడు ఆలోచన ధోరణి మాంద్యం జరుగుతుంది, అంటే బ్లాక్ అయిపోతుంది మైండ్ అనేది. కాబట్టి అలా కాకుండా కొంత ఆలోచన చేసన్నా నిర్ణయం చెప్పండి. అట్లానే శుక్రుడు కూడా అక్కడే ఉన్నాడు 11వ స్థానంలో. ఈ 10వ స్థానంలో శుక్రుడు సంచారం వల్ల నూతనమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి మంచి కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఏదైనా కార్యం కానీ ఆనందం కానీ విందు వినోదాలు పాల్గొనడం వల్ల శుక్రుడు వల్ల ఆరోగ్యకరమైన వాతావరణం ఉంది. కేతు 11లో ఉండటం వల్ల సత్కీర్తి లాభం పొందుతారు, ఇష్టకార్యసిద్ధి, మంచి క్షేత్ర దర్శనం ఏదైతే ఉందో చేసుకోవడం వల్ల మంచి ఆలోచనలు అనేవి ఇంకా పెరుగుతాయి. కాబట్టి మొత్తం మీద వృశ్చిక రాశి వారు చూసినట్టయితే ప్రతికూల వాతావరణం ఉండే గ్రహాలు ముఖ్యంగా చెప్పాలంటే రాహు. ఈ రాహుని అనుగ్రహం పొందడానికి కానీ ఆదివారం ఆదివారం అమ్మవారికి ఆరాధన, కుంకుమార్చన చేసుకోవడం చాలా విశేషమైనటువంటి గుణం. అట్లనే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందుతారు. ఇవి కాకుండా ఇంకా ఏమైనా చేసుకోవచ్చా అంటే ఖడ్గమాల స్తోత్ర పారాయణం కానీ, కుంకుమార్చన కానీ, అమ్మవారి క్షేత్ర దర్శనం కానీ చేసుకోవడం మంచిది. మీరు మళ్ళీ ఎరుపు రంగు గోవుకి కందులు నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల మంగళవారం రోజు ఈ అపవాదాలు మిగతా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నశించిపోయి మంచి సత్కీర్తి సత్లాభాలు అనేవి కలుగుతాయి. ఈ ఆగస్టు నెలలో ఈ వృశ్చిక రాశి వారికి 70% బాగుంది, 30% బాగాలేదు. కాబట్టి ఆలోచన ధోరణితో మెలగండి, మంచిగా సమాధానం చేయండి అవతల మనిషికి. అప్పుడు మీ మీద ఎటువంటి అపవాదం అనేది రాదు. మంగళం.